గోవిందుడు అందరివాడే, కానీ ఆ అందరి వాడిని ఎంత అలుసుగా చూస్తున్నారంటే ఎవరు మనవాళ్లే. ఇక్కడ బయట వాళ్ళ గురించి మాట్లాడట్లా. గోవిందుడిని ఈశ్వరుడిగా యాక్సెప్ట్ చేస్తారా చేయరా అది వాళ్ళ మస్తిష్కపు రోగానికి సంబంధించింది, మనకు సంబంధం లేదు అది. ఇప్పుడు ఈ టాపిక్లో మన వాళ్లే స్పృహ ఉందా లేదా, అసలు వీళ్ళకి మైండ్ మింగేసిందో అర్థం కావట్లేదు. కానీ గోవిందనామాల్ని ఎప్పటికప్పుడు ఒక కామెడీ కోసం వాడుతూ ఉన్నారు, రాజకీయాల కోసం వాడుతూ ఉన్నారు, వెకిలి చేష్టల కోసం వాడుతూ ఉన్నారు. రెండు ఉదాహరణలతో మీకు చెప్తాను చూడండి. ఈ మధ్య రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయడానికి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోవిందనామాల్ని మార్చి ఇష్టం వచ్చినట్లుగా వక్రీకరించారు. అంటే ఆ ట్యూన్ని, అది ఇప్పటికే యోసు గీత అని చెప్పేసి మన భగవద్గీతను కాపీ, మన శ్లోకాలని కాపీ, ఆ ట్యూన్స్ని కాపీ కొట్టేసి అస్తవ్యస్తం చేసేస్తూ ఉన్నారు. ప్రార్థన అనే పదం మనది. అరే ప్రార్థన చేసుకుందాం రారా అంటే అదేంట్రా క్రిస్టియన్లా మాట్లాడుతున్నాం అంటారు. అరే బాబు అది మన పదాలు అవి. మెల్లమెల్లగా మన భాష, యాస, ప్రాస, పదాలు అన్నీ కూనీ చేసేసి ఇప్పుడు అంటారు కదా చాలామంది మేధావులు ఏమంటారు, అరే ఆ ఇంగ్లీష్ వాడు కనిపెట్టిన ఫోన్ నువ్వు వాడకరా, సున్నా లేకపోతే కంప్యూటర్ ఎక్కడ ఉంది, సెల్ ఫోన్లు ఎక్కడ ఉన్నాయి. ఆజ్యం పోసిందే మనం. బ్రెయిన్ ఇక్కడ నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, అక్కడ నుంచి ఇక్కడికి కాదు. సో ఇప్పుడు మనకున్నటువంటి ఈ పదాలు మనవి కాకుండా ఎలా పోయాయో, మన ఇన్వెన్షన్స్, మన ఆలోచనలు, మన పూర్వీకుల యొక్క పరిశోధనలన్నీ మనవి కావని ఎలా ప్రచారం చేస్తున్నారో, గోవిందనామాల్ని కూడా ఈ విధంగా డైల్యూట్ చేస్తే అంతే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పెద్దగా సీరియస్నెస్, భక్తి అనేది పోతుంది, కామెడీ ఎక్కువైపోతుంది. ఇప్పటికే గోవింద అంటే గోవింద అనేవాళ్ళు ఎక్కువగా నామోషి ఫీల్ అయ్యే వాళ్ళే ఉంటారు. ఇక పిల్లలైతే ఇంకా అదేంటిది అన్నట్లుగా చూస్తున్నారు. కారణం తల్లిదండ్రులు చెప్పట్లేదు. సరే, మ్యాటర్ నేను డైవర్ట్ అవ్వకుండా చెప్పాలనుకుంటున్నాను కానీ అయిపోతున్నాను. మ్యాటర్ ఏంటంటే ఈ వీడియో చూడండి.
రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి Govinda, K C R kit Govinda, nutrition kit
Govind Govinda Govinda
Dalit Bandhu Sutha B C Bandhu Govinda Hari Govinda, Revanth వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద.
Govinda Govinda గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద.
సో ఇప్పుడు వీళ్ళ రాజకీయాల కోసం గోవిందుడి యొక్క నామాలని అవమానిస్తున్నట్లే కదా. అదేదో పెద్ద క్రియేటివిటీ అనుకుంటున్నారు, తెలియక తప్పు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎవరు? మెజారిటీగా హిందువులే. అంటే గోవింద అంటే అర్థం ఏమిటి?
ఆ అర్థాన్ని ఏ విధంగా మార్చేస్తున్నారు? గోవింద అంటే ఏదో మాయమైపోయినట్లుగా అని అలా మార్చేస్తున్నారు. నామ వైభవము, ఆ నామంలో ఉన్నటువంటి అర్థము వీళ్ళు గ్రహించట్లేదు. ఇదిలా ఉంటే ఇక సినిమా వాళ్ళైతే, ఈ ఎంటర్టైన్మెంట్ షోల వాళ్ళైతే ఇంకా దారుణం. ఈ మధ్యనే జీ సరిగమప అనే ఒక షోలో శ్రీముఖిని పొగుడుతూ ఒక సింగరు గోవిందనామాల్ని దుర్వినియోగం చేశాడు. చూడండి అది ఎలా చేశాడు.
యాంకర్ అంటే శ్రీముఖి, సౌండ్ అంటే శ్రీముఖి, గ్లామర్ అంటే శ్రీముఖి, శ్రీముఖి శ్రీముఖి శ్రీముఖి.
మీరు చేసేటటువంటి వెకిలి కామెడీకి మధ్యలో గోవిందనామాలు అర్థాలు మార్చేయటం, లేదా వాటి ప్లేస్లో ఇంకో లిరిక్స్ పిచ్చి పిచ్చి మాటలు యాంకర్ని పొగడ్డానికి వాడటం ఒకటి దోషం అయితే, మళ్ళీ దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా కూడా గోవింద గోవింద అంటే అసలు గోవింద అంటే ఏమనుకుంటున్నారు రా సుంఠల్లారా? మాటలు అదుపు తప్పేస్తున్నాయి, ఏం మాట్లాడేస్తానో తెలియదు, కంట్రోల్ చేసుకుంటా ఉన్నా. సో ఇది పరిస్థితి. ఇలాంటి నిర్వాహకులు, అలాంటి రాజకీయ నాయకులు తేరుకొని అయ్యా మన ధర్మం పట్ల కాస్త క్రమశిక్షణగా నిబద్ధతతో మెలుగుకోండి. గోవింద నామాన్ని హాస్యం చేయకండి, అపహాస్యం చేయకండి. అది ఒక పవిత్రమైన నామం, అది జనులను ఉద్ధరించేటటువంటి నామం, పరమపదాన్ని అత్యంత సులువుగా అందించేటటువంటి గోవింద నామాన్ని మీ యొక్క వెర్రితనంతో అపహాస్యం చేయవద్దని మరోసారి విన్నవించుకుంటున్నాను.